వెల్కమ్ టు అవర్ ఛానల్ డిసెంబర్ ఇరవై ఆరు ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి పెళ్ళైన వారు ద్వారా ధనాన్ని పిల్లల కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు రొమాన్స్కి మంచి రోజు వార్షిక ఇంక్రిమెంట్తో జీతంలో పెరుగుదల మీకు హుషారుగా కలిగిస్తుంది ఇక ఇప్పుడు మీ నిరాశను ఫిర్యాదులను తొలగించేయండి ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల లేదా చుట్టాలు రావటం వల్ల మీ సమయం వృధా అవుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించి ప్రేమ జీవిత కష్టాలను మర్చిపోలేక చేస్తుంది విజయవంతమైన ఆర్థిక జీవితంలో పేదవారికి బ్లాక్ నలుపు రంగు ఉన్న దుప్పట్లను దానం చేయండి ఋషభ రాశి జాతకులు జాతి జాతకులకు శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి అప్పుడే సర్వత ముఖాభివృద్ధి సాధ్యమవుతుంది ఆరోగ్యమైన శరీరంలో ఆరోగ్యమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి ఈరోజు మిమ్మల్ని మీరు అనవసర ఖర్చుల నుండి నియంత్రించుకోండి లేకపోతే మీరు ధనం సరిపోదు సామాజిక కార్యక్రమాలు వినోదమే కానీ మీరు రహస్యాల్తలతో పంచుకోవడం మానాలి ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన మీకు ప్రేమైన వారికి పంచగలిగేది క్లిష్ట దశకు దాటుకునే ఆఫీసులో ఈరోజు ఒక అందమైన ఆశ్చర్యం మీకోసం చూస్తూ ఉంది ఈరోజు ముఖ్యమైన పనులకు సమయం కేటాయించకుండా అనవసర పనులకు సమయం కేటాయిస్తారు ఇది రోజుని చెడగొడదు ఈ రోజు మీ జీవిత భాగస్వామి కొన్ని నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు మెరుగైనటువంటి ఆర్థిక పరిస్థితులకు నల్ల సరిహద్దులు తెలుపుదో శ్వేత జాతీయులను ఉంచండి మిథున రాశి వారు మిథున రాశి జాతకులకు మీకు బోరడు సమయం అందుబాటులో ఉంది కనుక మీ ఆరోగ్య రీత్యా దూరాలు నడవడానికి వెళ్ళవచ్చు మీ డబ్బు సంబంధమైన సమస్య తలెత్తి నెత్తి మీద ఉంటుంది మీరు డబ్బును అధిక ఖర్చు చేయడం లేదా ఎక్కడ పెట్టడం జరుగుతుంది కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వల్ల కలగవచ్చు మీ కుటుంబం అంతటికి లబ్ధినిచ్చే ప్రాజెక్టులు ఎంచుకోండి వృద్ధిలోని వస్తారు ప్రేమ యొక్క ఉత్తాత్తును అనుభవించడానికి ఒకరు దొరుకుతారు ప్రయాణం మీ వ్యాపార సంబంధాలు మెరుగుపరుచుంది మీరు ఇతరుల నుంచి వేరుగా ఉండడానికి ప్రయత్నించండి మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించడం చాలా మంచిది చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు జీవిత భాగస్ అద్భుతంగా గడుపుతారు ఆర్థిక మెరుగుదల కోసం అసూయ మరియు ఇచ్చే వంటి లక్షణాలను నివారించండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం కుటుంబంతో స్నేహితులతో సంతోషంగా ఉండే సమయము జాగ్రత్త ఒకరికొకరు మిమ్మల్ని ఫ్లట్ లేదా పరిహారం చేస్తారు ఉమ్మడి వ్యాపారులు భాగస్వాములు వీరికి దూరంగా ఉండండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనిపిస్తున్న వారికి సంప్రదించండి మీకు మీరు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుంచి తగిన సలహాలు సూచనలు తీసుకోండి మీ వైవాహిక జీవితాలకు ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు కలిసి కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పరుగు ఒకరు మీకు తప్పుకోవడంలో బయటపెడతారు మీ ప్రియురాలని కలిసినప్పుడు పరి ద్రవ్యాలు మరియు ఉపకారాలు ధరించండి శుక్ర గ్రహం సుగంధాలు మరియు సువాసన పాలిస్తుంది వి ప్రేమ మెరుగుపరుస్తుంది సింహరాశి వారు సింహరాశి జాతికులకు మీ టెన్షన్ నుంచి బయటపడవచ్చు ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది పొరుగు వారితో తగ్గాద మీ మోడిని పాటు చేస్తుంది కానీ మీరు నిగ్రహాన్ని కోల్పోకండి ఎందుకంటే మీ కోపం అగ్ని కాజ్యం పోసినట్లే మీరు సహకరించకపోతే ఎవరూ మీతో మాట్లాడలేరు సామరస్య బంధాలను కొనసాగించే పర్వం చేయండి మీ చిత్రాన్ని ఎవరో పాటు చేయాలని చూస్తారు జాగ్రత్త ఉమ్మడి వ్యాపారులకు పొనుకోవద్దు భాగస్వాములు మిమ్మల్ని పాముగా వాడుకోవడానికి ప్రయత్నించవచ్చు మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే మీ పోవడం కానీ దొంగతనం కానీ జరుగుతుంది ఖర్చులు మీ రోజు జీవిత భాగస్వామి న్ని పాడుచేస్తుంది ప్రేమ జీవితంలో అడ్డంకులు తొలగించడానికి అంద వ్యక్తులతో ఆహారాన్ని పంచుకోండి కన్యారాశి వారు కన్యారాశి జాతకులకు కన్యా రాశి జాతకులకు మీలో ప్రకృతి చెప్పుకోదగ్గ విశ్వాసాన్ని తెలివి నింపింది కనుక వీలనంతగా వాటిని ఉపయోగించి రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి మీకు జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తిని మెప్పించడం కష్టం మీ ప్రేమ ప్రయాణం మధురమే కానీ కొద్ది కాలమే మీపై అధికారి భాషని క్రమించడం మీద ఆబోలు చేయలేదు అతని మంచితనం కావాలంటే మీ పని మీరు చేసుకోండి మీ పక్కన సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు ఈరోజు మీ జీవిత భాగసం రొమాంటిక్ డేట్కి తీసుకువెళ్ళే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది కుటుంబ సంక్షేమం మరియు ఆనందం పెంచడానికి కుటుంబంలో మధ్య వినియోగం మానుకోండి గ్రహం ఒక సాత్విక గ్రహం అవటం వల్ల ప్రతీకార ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఉంటుంది తులారాశి వారు తులారాశి జాతకులకు గర్భవతీ స్త్రీ లేదా కాబోయే తల్లి గచ్చు మీద నడిచే సమయంలో జాగ్రత్తగా ఉండాలి ఇంకా పొగత్రాగే స్నేహితుల పక్కన నిలబడవద్దు ఇంకా జన్మించిన శిశుపై దీని యొక్క చెడు ప్రభావం ఉంటుంది మీరు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీ సరదా స్వభావము సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలాగా చేస్తుంది మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవటం మీ చిరు మందహాసలకు అర్థం లేదు నవ్వులకు శబ్దం రాదు హృదయం కొట్టుకోవడం మంచిదే అవుతుంది వ్యాపారవేత్తలకు అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగటం అనుకూలమైన గాలి వేర్చడం వలన ఎంతో మంచి రీజు అవుతుంది మనసుని ఎలా నియంత్రణలో పెట్టుకోవాలి ఈ సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి ఈరోజు మీరు ఎలాంటి పనులు చేస్తారు ఈరోజు ఏదైనా ప్లాన్ చేస్తే ముందు మీరు జీవిత భాగస్ సంప్రదించకపోతే చివరికి అంత తలకిందులు అవుతుంది పారుతున్న నదిలో పసుపును కలపడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది రుచి రుచికి వారు రుచికి రాసి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది మీకున్న ఎక్కువ సమయం మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులు తెచ్చిపెడుతుంది మీ శ్రీమతితో మాట్లాడి పెండింగ్లు కానీ ఇంటి పనులు ముగించడానికి ఏర్పాటు చేయండి గర్ల్ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు పనివార్త సహోద్యోగులతో మరి తోటి పనివార్త సమస్యలు తప్పనిసరి తొలగిస్తుంది ఈ రాశిచంద్ర చెందిన వారి వారి యొక్క ఖాళీ సమయంలో రోజు కొన్ని సృజనాత్మక పనులు శ్రీకారం చూడతారు మీ వైవాహిక ఈ రోజు తనకు కాస్త సమయం ఇవ్వడం వద్దకుంటుంది మృదువైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసిని కలిసే ముందు తన మరియు శరీరాన్ని నూనెతో మద్దన చేసుకోండి ధనుసు వారు ధనుసు రాశి తల్లి కాబై మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు అలంకారం నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధికి లాభాలు తెస్తుంది మీరు ప్రేమించిన వారితో వివాదాలు దారితీస్తే వారికి అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించడం ఉత్తమం మీ రొమాంటిక్ ఆలోచనలు గతం గురించిన ఆలోచనలు మునిగిపోతూ ఉన్నాయి మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఉత్సాహం వల్ల దద్దుని పొందుతారు మీరు ఈరోజు మీ జీవిత భాగసంతో సమయాన్ని గడుపుతారు కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వల్ల గొడవలు ఏర్పడుతూ ఉంటాయి మీకు విషయం తెలుసా మీ జీవిత భాగసా నిజమైన ఏంజిల్ నంబరాఖాస్త గమనించండి ఈరోజు మీరు తెలుసుకుంటారు మంచి ఆరోగ్యానికి ఉంచడం కోసం మొక్క లేదా చెట్టు యొక్క మొలుకలను తెంచరాదు ఎందుకంటే బృహస్పతి గ్రహం బ్రహ్మరూపము మకర రాశి వారు మకర రాశి జాతకులకు గత నుంచి వచ్చిన విషయ విజయము మీకు ఏ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది జీతాల రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను గొప్పగా కొత్త ధరని అడుగుతారు ఈ యొక్క కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ఇది ఆశను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి నుంచి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుగలను సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి ఆనందాన్ని కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి సముద్రాల అవతల ఓవర్సీస్ ఉద్యోగం కోసం అప్లై చేసుకోండి ఈరోజు చాలా అదృష్టం కలిసి వచ్చేలా అనిపిస్తుంది ఈ ఆంతరిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకదు కష్టమవుతుంది కానీ అదృష్టం కొద్ది ఈరోజు ఆ సమయం దొరుకుతుంది ఈరోజు జీవిత భాగస్వామి ఆత్మైన సంభాషణ ఆలరిస్తారు ఆర్థిక పరిస్థితి మెరుపరిచేందుకు ఆకుపచ్చి గడ్డిపై చెప్పులు లేకుండా నడవండి compararse para కుంభరాశి జాతకులకు వృత్తిలో మీ నేను ప్రశ్నించబడుతుంది మీరు మంచి ఫలితాలు ఇవ్వడం కోసం ఏకాగ్రత మీ పరిశ్రమను కొనసాగించాలి దగ్గర వార్త లేదా బంధువులతో ధ్యాన వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి లేంచో మీరు ఆర్థిక నష్టాలు తప్పవు మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం కొంతమందికి కొత్త రొమాన్స్ ఉద్ధరించేలా ఉన్నాయి అది సంతోషమైన మూడ్లోకి ఉంచుతాయి ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ఈరోజు కూడా మీరు తీరికెళ్ళిన సమయాన్ని గడుపుతారు సాయంత్రం మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఏదో ఒకటి చేస్తారు స్వర్గం భూమి మీద ఉందనే విషయాన్ని మీ భాగస్వామిలో తెలియజేస్తారు మీ ఆర్థిక నిరంతర అభివృద్ధి కోసం పండితులు మేధావులకు జ్ఞానకల్ల ప్రజలను గౌరవించాలి మీనరాశివారు వారు మీనరాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం వచ్చిన ప్రత్యేకించి ఆలాకారాలు మానండి ఆర్థిక లబ్ధిని ఎగ్జైటింగ్ కొత్తవింగ్ అనుభవిస్తారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే విషయాలు వివాదాలు లేకుండా చూసుకోండి మీ స్నేహితులు బొక్కలకి తర్వాత కలవబోతూ ఉన్నారు అప్సెట్ కాకండి ప్రతి పనులని విజయం మీదే అవుతుంది మా గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు పొందండి వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి